హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీకు నూతన వెంచర్ చూపిస్తున్నానండి. మీరు చూడొచ్చు, ఇదంతా ఇళ్ల మధ్యలో ఉన్నటువంటి నూతన వెంచర్ అండి. ఇందులో వచ్చేసరికి ప్లాటింగ్ వంద గజాల నుండి రెండు వందల గజాల వరకు ఉన్నాయండి. వంద, నూట యాభై, రెండు వందల గజాలు ఎవరికి కావాల్సిన విధంగా వాళ్ళు తీసుకోవచ్చండి. మీరు చూడొచ్చు, ఇదంతా థర్టీ ఫీట్ రోడ్ అండి. చూస్తున్నారు, చుట్టూ లొకేషన్ అంతా ఇళ్ళ మధ్యలో ఉంటుందండి. తక్షణమే ఇల్లు కట్ కట్టుకోవచ్చు. ఈ వెంచర్ నందు మన థర్టీ ఫీట్ రోడ్స్ ఇచ్చారండి. కరెంటు సదుపాయం ఉంది. తక్షణమే ఇల్లు కట్టుకోవచ్చండి. ఈ వెంచర్ నుండి విజయవాడ ఇబ్రహీంపట్నం సర్కిల్కి కేవలం పన్నెండు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. చూడొచ్చు మీరు, అమరావతి ఛత్తీస్గఢ్ నేషనల్ హైవేకి వాకబుల్ డిస్టెన్స్లో ఉందండి. తక్షణమే ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి గజం కేవలం ఐదు వేల తొమ్మిది వందలు మాత్రమేనండి. మాట్లాడుకోవచ్చు. మీరు చూస్తున్నారు, అంతా చుట్టూతా కాంపౌండ్ వాళ్ళు ఇచ్చారండి. థర్టీ ఫీట్ రోడ్స్ ఇచ్చారు. తక్షణమే ఇల్లు కట్టుకోవచ్చండి. క్లియర్ డాక్యుమెంటు. రోడ్డుకు ఇరువైపులా చక్కని ప్లాంటేషన్ ఇస్తున్నారండి. ఈ వెంచరు నాలుగు ఎకరాలండి. కావాల్సిన వారు స్క్రీన్ పై ఉన్న నెంబర్ కాల్ చేసి విజిట్ చేయవలసిందిగా కోరుచున్నాం.